అన్న, నా వయసు ఇరవై ఐదు సంవత్సరాలన్న.
ఓకే.
ఈ డైరీ ఫామ్ నాదే. దీన్ని ఇంకా నేను పెంచుదామని చూస్తున్నా. మీకు మీ సలహాలు ఏమైనా ఇస్తే తీసుకుందాం అనుకుంటున్నా.
ఓకే, పాడి పశువుల ఎంపిక పాడి పరిశ్రమకి పునాది రాయి లాంటిదన్నమాట. నేను మూడే మూడు పాయింట్లు చెప్తా, వీటిని పాటించండి, డైరీ ఫార్మ్స్లో లాభాలను సంపాదించండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మన లోకల్గా ఆవులు తీసుకుంటే బెటరా, గేదెలు తీసుకుంటే బెటరా సెలెక్ట్ చేసుకోండి. గేదెలు కానీ ఆవులు కానీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత జాతిని, రెండోది ఏంటి అంటే వంశ చరిత్ర, మూడోది శరీర లక్షణాలు, నాలుగోది పాల ఉత్పత్తి, ఐదోది పొదుగు యొక్క నిర్మాణం. వీటి మీద కాన్సన్ట్రేషన్ చేయండి. సెకండ్ పాయింట్ ఏంటి అంటే రెండు నుంచి ఆరు పళ్ళ మధ్యలో ఉన్నటువంటి యానిమల్ని సెలెక్ట్ చేసుకోవడానికి చూడండి. మూడో పాయింట్ ఏంటి అంటే పశువు ఈనిన తర్వాత పదిహేను రోజుల దూడను కలిగినటువంటి యానిమల్ని, ఆవును కానీ గేదెను కానీ సెలెక్ట్ చేసుకోవడానికి చూడండి. ఈ మూడు పాయింట్లను గుర్తుపెట్టుకోండి. పాడి పరిశ్రమలో చాలా సంతోషంగా మీరు ముందరకెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. ఈ వీడియో మీకు ఉపయోగపడింది, సేవ్ చేసుకోండి. మీకు తెలిసిన డైరీ ఫార్మర్స్ ఎవరైనా ఉన్నారో వాళ్ళకి షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thank you.